నమస్తే. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
మహాదేవ శ్రీమాత్రే నమః.
మార్చ్ నెల రెండు వేల ఇరవై ఐదు కుంభరాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి అంటారు?
కుంభరాశి వారికి ఏలినాటి శని, ఇది మూడవ దశ. మీ యొక్క జన్మంలో ఉన్నటువంటి శనైశ్వరుడు మీకు ఈ నెలలో చివరలో రెండో భావానికి వస్తున్నాడు. మీ రెండో భావములో అంటే మీకు రెండో భావము మీ మాట, ధనస్థానం, వాక్కు, ఇవి ఎంత శుభ్రంగా ఉండడం వల్ల అంతటి విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. ఇప్పుడు పాచినోటితో మాట్లాడినటువంటి మాటకు ఫ్రెష్గా బ్రష్ చేసుకున్న తర్వాత కొంతసేపటి తర్వాత మాట్లాడినటువంటి మాటకు ఎంతో తేడా ఉంటుంది. సో ఈ రెండింటి తేడా మీరు అర్థం చేసుకోండి ఇక్కడ. ఎందుకు అంటే ప్రజెంటు అలాంటి సిచ్యువేషన్ ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంటుంది. మీ మాటే, మీరు ఇచ్చినటువంటి కమిట్మెంట్, మీరు చెప్పినటువంటి మాట, మీరు చెప్పినటువంటి అబద్ధమా అది సత్యమా, ఏదైతే మీరు చెప్పి ఉన్నారో దానికి కమిట్మెంట్ అయి మీరు ఉండకుండా ఉండే సిచ్యువేషన్ ఎదురవుతుంది. నేను రోజు పదింటికి ఖచ్చితంగా వస్తా, ఒక కమిట్మెంట్ ఇచ్చినావు, పది బావ అవుతుంది, పదిన్నర అయింది, అది నీ శరీరం సహకరించకనో లేదా ఏ ఏం కాదులే అని లైట్ తీసుకోవడమో, ఇది నీకు ఇబ్బంది ఎదురైతుంది. ఇవాళ నేను ఖచ్చితంగా వంద చపాతీలు నేను చేస్తా అని హోటల్లో ఒకడు కమిట్మెంట్ ఇచ్చిండు ఆ యొక్క మన అక్కడ ఉండేటువంటి సార్ తోటి, వాళ్ళ బాస్ తోటి. ఓకే అనుకున్నాను. మరి యాభై ఏడు అరవై చపాతీలు చేసి అలసిపోయిండు, లేదా వానికి చేయగలింది ఇంకేదో అయింది. అర్థమైందా? సో ఎప్పుడైనా కూడా మనము ఎవరికీ కూడా ఎలాంటి కమిట్మెంట్స్ అనేవి ఇవ్వకుండా జరుగుతుంది, చేస్తాం అనేటువంటి విధంగా ఉండాలి. మరి యొక్క కుంభరాశి వారికి స్థిర చరాస్తులు ఏవైతే ఉన్నాయో సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి వ్యవహారాల విషయాలు నత్త నడకగా సాగుతున్నాయి. అయిన వాళ్ళతో విభేదాలు ఏర్పడేటువంటి అవకాశాలు చాలా ఉన్నాయి. కొంతమంది స్నేహితుల ద్వారా ఉపయుక్తమైనటువంటి సమాచారాన్ని అందుకోగలుగుతున్నారు. అదేవిధంగా నూతన ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ప్రయాణాలలో ఆసక్తికరమైనటువంటి అంశాలు తెలుసుకుంటారు. అదేవిధంగా సినీ కళాకారులకు కాలము అనుకూలంగా ఉంది. నూతన అవకాశాలు ప్రాజెక్టులలో అందుకోగలిగేటువంటి పరిస్థితి ఉంది. సోషల్ మీడియా, ఎలక్ట్రిక్ మీడియా ఉన్నవారికి కూడా అనుకూలమైనటువంటి మార్పులు, హోదాలు ఏర్పడబోతున్నాయి. అదేవిధంగా వాతావరణంలో వస్తున్నటువంటి మార్పుల మూలకంగా కొంత అనారోగ్య సమస్యలు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంది. ఆహార నియమాల పట్ల ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఒకానొక సందర్భంలో ముఖ్యమైనటువంటి సమాచారము, వస్తువులు ఆలస్యంగా మీకు చేరడము నష్టపోయేటువంటి అవకాశం ఉంది. కొన్ని కొన్ని వస్తువులు ఈ పరిస్థితి రాకుండా ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ కూడా ఉపయోగం ఉండడు. అదేవిధంగా ప్రతిరోజు ఆంజనేయ స్వామి యొక్క సింధూరం ధరించడం వల్ల కొంత విజయం జరుగుతుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించండి. స్వల్పమైనటువంటి అనారోగ్య సమస్యలు, అజీర్ణమైనటువంటి సమస్యలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. దూర ప్రాంత ప్రయాణాలు ఉద్దేశ ఉద్దేశ్యపూర్వకంగానే వాయిదా వేసుకుంటారు. అదేవిధంగా దైవ దర్శనాలు చేసుకొని ఆలోచనలు ముడిపడుతున్నాయి. దైవ దర్శనాలు చేసుకోవాలి అనేటువంటి ఆలోచనలు ముడిపడుతున్నాయి. ఒకానొక సమయంలో కుటుంబ సమేతంగా వెళ్ళాలన్న నిర్ణయము కూడా చేసుకుంటారు. తగిన ఏర్పాట్లు చేసుకోగలుగుతారు. వృత్తిరీత్యా మంచి మార్పులు ఏర్పడతాయి. చేతికి తప్పకుండా కూడా ఒక లక్ష్మీ కంకణాన్ని కట్టుకునే ప్రయత్నం చేయండి. శత్రువర్గం ఎవరెవరు అన్న విషయాలు గ్రహించగలుగుతారు. సహోదర సోదరి వర్గంతో సమయస్ఫూర్తితో వాక్చాతుర్యాన్ని ప్రదర్శించి సమస్యలు తలెత్తకుండా ప్రయత్నిస్తారు. అదేవిధంగా ఈ యొక్క కుంభరాశి వారికి తప్పకుండా కూడా జీవిత భాగస్వామి సలహాలు, సూచనలు మేరకు కొన్ని నూతన కార్యక్రమాలు ప్రారంభించగలుగుతూ ఉన్నారు. అదేవిధంగా బంధుమిత్రులతో కొన్ని చర్చలు, సమావేశాలు అంతంత మాత్రంగా ఉంటాయి. ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. ఉద్యోగ మార్పిడులు జరగబోతున్నాయి. తప్పకుండా కూడా భరించలేని కొద్దిపాటి ఒత్తిడిని కూడా భరించలేని పరిస్థితి ఏర్పడుతుంది. కొన్ని కొన్ని సందర్భాలలో కొంత వ్యక్తుల ప్రవర్తన బాధకి, భాగోద్వేగానికి కారణమవుతుంది. అదేవిధంగా సహోద్యోగుల సహాయము కొంతమేర మాత్రమే ఉపయోగపడుతుంది. ఆలోచనలో మార్పులు ఏర్పడుతున్నాయి. కొద్దిపాటి ఒత్తిడి అనేటువంటి ఇందాక చెప్పాను, చాలా ప్రాబ్లంగా గురవుతుంది. కొన్ని కొన్ని సందర్భాలలో కీళ్ళ నొప్పులు, నేత్ర వ్యాధులతో అవస్థపడేటువంటి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి పరిస్థితి కూడా కనబడుతుంది. సో ఈ యొక్క కుంభరాశి వారు ఎందుకంటే అబద్ధము ఆడడం వల్ల, అధర్మముగా మాట్లాడడం వల్ల, అసత్యంతో ఉండడం వల్ల, కొంత అహింస చేయడం వల్ల, కొన్ని కొన్ని మత్తు పదార్థాలకు దూరంగా ఉండడం వల్ల కొంత పర్వాలేదు అనేటువంటి వాతావరణం మాత్రమే ఉంటుంది. సత్యంగా ఉండండి, ధర్మాన్ని ప్రచారం చేయండి, ప్యూర్ హార్ట్గా ఉండండి.
ఒకటే విషయాన్ని ఒకరికి ఒక తీరుగా చెప్పడము, మరొకరికి మరొక తీరుగా చెప్పడం వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఎందుకంటే కుంభరాశి అంటేనే గుప్తము, మహాగుప్తం. ఇందాక మనము మకర రాశి వారు మొండి జగమొండి అన్నట్టుగా కుంభరాశి వారు ఎంతో గుప్తంగా మహాగుప్తంగా ఉంటారు. ఏది ఎక్కడ ఎవరితో చక్కగా షేర్ చేసుకోలేరు. వారి జాతకంలో రెండో భావంలో సూర్యుడున్నా, లేదా వారి యొక్క లగ్నము సింహలగ్నమైన, మేషలగ్నమైన, తులాలగ్నమైన కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. సో కుంభరాశి వారికి మరి ఇక రెమెడీస్ విషయానికి వచ్చినట్టయితే కుంభరాశి వారు నిత్యము కూడా అష్టమూలిక నూనెతో దీపారాధన చేయడం ఎంతో మంచిది. అదేవిధంగా శనీశ్వరునికి తైలాభిషేకము, నలుపు వత్తులతో నువ్వుల నూనెతో దీపారాధన అనేటువంటిది ఎంతో అవసరం. ఎందుకంటే కుంభరాశి వారు గత నాలుగు సంవత్సరాల నుండి కూడా సుమారుగా ఈ ఏలినాటి శని ప్రారంభం దశలోనే పెద్ద దెబ్బ పడింది వీరికి. ఇప్పుడు మొత్తము కూడా నూతన వాహనం కొనుగో కొనుగోలు చేయడం కానీ, వాహన ప్రమాదాలు జరగడం కానీ, లేదా వాహనాలు అమ్మడం కానీ, వాహనాలను కుదబెట్టుకోవడం కానీ, లేదా వాహనాలు పోగొట్టుకోవడం కానీ, ఫైనాన్స్ కట్టలేక, ఈఎంఐస్ కట్టలేక సీజ్ అవ్వడం కానీ, ఇది కార్లే కావచ్చును, టూ వీలర్సే కావచ్చును, అమ్ముకోవడం కానీ, యాక్సిడెంట్స్ ఎక్కువగా. అంటే శనేశ్వరుడు ఏంది అంటే ఇనుముకు అధిపతి. ఇక్కడ two wheelers, four wheelers, like లారీలు అన్నీ ఈ సమయంలోనే కొనాలని ఇలాంటి ఒక ఆలోచన అనేటువంటిది కలుగుతుంది. సో అలాంటి సిచ్యువేషన్స్ కూడా ఎదురవుతాయి. కనుక తప్పకుండా కుంభరాశి వారు ఆంజనేయ స్వామికి ప్రతిరోజు కూడా అర్చనాది కార్యక్రమాలు చేసుకొని, సింధూర బొట్టు పెట్టుకొని తప్పకుండా దీపారాధన చేయడం వల్ల విశేషమైనటువంటి ఫలితం అయితే కనబడుతుంది.
మార్చి నెలలో కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయో చాలా అద్భుతంగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
మహాదేవ.